వేడి వేడి అన్నంలో వేడి వేడి చికెన్. చికెన్ అది మేము స్పెషల్ అని చేసాం కదా, స్పెషల్గా చేశాను కదా. ఒకసారి తిని మా మామ టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు, ఒకసారి చూడండి. తిని మామ ఎలా ఉందో టేస్ట్ చేయి. నేను చేసిన చికెన్ ఉప్పు కారం ముక్క ఉడికిందా? ముక్క
నాటుకోడా?
నాటుకోడి కాదు, మామూలు కోడినే.
ఏంటి అలా వండావు బ్రహ్మాండంగా? నాటుకోడి ఉన్నట్టుంది.
అవునా? కాదు, నేనైతే మామూలుగానే మామూలు కోడినే.
సూపర్, నాటుకోడి ఉన్నట్టే ఉంది సేమ్.
ముక్కలు ఉప్పు కారం
టేస్ట్ అదిరింది, నెంబర్ 1. సూపర్.
ఈరోజు చికెన్ రెడీ చేసుకుంటున్నాం. ఈ చికెన్ స్పెషల్ ఏంటంటే ముందే చికెన్ చిన్న ముక్కలు కొట్టిపించుకొని కారం, పసుపు, తర్వాత ఉప్పు మొత్తం మిక్స్ చేసాము దీంట్లో. ఇదిగో చూడండి, మొత్తం కలిపేసాము. బాగా కలుపుకోవాలి, బాగా కొంచెం మగ్గనీయాల. ఇదిగో నెయ్యి, మన బర్రె నెయ్యి గడ్డ కట్టింది కదా, ఈ గడ్డ కట్టింది మామూలుగా నూనెలో, ఇదిగో నూనెలో వేసాను చూడండి. మామూలుగా ఫస్ట్లోనే కొంచెం నూనె, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేయించుకున్నాం కదా, దాంట్లో నూనెలో వేసా నెయ్యి. ఇగో కచ్చా పిచ్చగా అల్లము చిన్నుల్లిపాయ వేసుకున్నాము. ఇది కానీ మిక్స్ చేసుకోవాలి బాగా. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, బాగా మిక్స్ చేసాం అల్లం చిన్నుల్లిపాయ. ఇగో ఉల్లిపాయ కొంచెం ఏగాల. బాగా ఏగనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, కలుపుకున్న దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి దీంట్లో కానీ నెయ్యి కలుపుకుంటే టేస్ట్ బాగా వచ్చింది. చూడండి, ఇంకొంచెం ఏగాల, ఇంకొంచెం ఏగాయి అనుకో బాగా కొంచెం టేస్ట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఏగాయి. ఇప్పుడు కొంచెం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసాము. ఈరోజు వెరైటీగా చికెన్ చేయాలని వెరైటీగా చేస్తున్నా. టమాటాలు, పచ్చిమిరకాయలు మీరు కానీ నాకంటే బాగా ఎక్కువ చేస్తారులే, ఎవరి టేస్ట్ వాళ్ళది. నా టేస్ట్లో ఇలా చేస్తున్నా, ఒకసారి తిని టేస్ట్ చెప్తాం ఎలా ఉందో. చూడండి, మొత్తం మిక్స్ చేశాను. భలే అంటే భలే వచ్చింది అసలు, మామూలుగా కాదు అసలు, అసలు సూపర్ వచ్చింది. కొంచెం ఇలానే కాసేపు మగ్గ పెడదాము మూత పెట్టి.
ఇగో మసాలా వేసి కలిపాం కదా, అంటే మసాలా కారం పసుపు కొంచెం అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్, గుమ్మగుమ్మలాడుతుంది మామూలుగా కాదు. చూడు భలే అంటే భలే ఉడుకుతుంది అసలు. వాసన చూడండి గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్.